భాగవత పద్యమకరంద ప్రియులరా, నమస్తే. శరణాగత రక్షకుడైన శ్రీహరి మకరిని సంహరించి కరిని రక్షించిన విజయసూచకంగా తన పాంచజన్యాన్ని పూరించినప్పుడు దేవతలు పూలవర్షంతో తమ హర్షాన్ని వ్యక్తపరిచారు. అప్పుడు
నిడుదయగు కేల గజమును మడువున వెడలంగ దిగిచి మదజల రేఖల్ దుడుచుచు మెల్లన పుడుకుచు నుడిపెన్ విష్ణుండు దుఃఖము ఉర్వీనాథ.
ఓ పరీక్షిన్ మహారాజా, దయాసముద్రుడైన విష్ణువు తన ఆజానుబాహును సాచి గజరాజును మడుగు నుండి బయటకు లాగి దేహం మీద ఉన్న మదజల రేఖలను తుడిచి దేహాన్ని నిమిరి దాని దుఃఖాన్ని పోగొట్టాడు.
శ్రీహరికర సంస్పర్శను దేహము తాపంబుమాని ధృతికరణీ సందోహంబుతాను గజపతి మోహన ఘీంకార శబ్దములతో నొప్పెల్.
శ్రీహరి కరస్పర్శతో గజేంద్రుని శరీరమంతా తాపం చల్లబడింది. అతడు మునుపటి శక్తిని పొందాడు. ఆడ ఏనుగుల సమూహంతో కలిసి సొంపుగా ఘీంకారం చేశాడు.
కరమున మెల్లన నివురుచు కరమనురాగమున మెరసి కలయంబడుచు కరిహరికతమున బ్రతుకుచూ కరపీడనమాచరించే కరిణుల మరలం. ఆ ఆ ఆ.
శ్రీహరి కరుణ వలన పునర్జీవితుడైన గజరాజు తన ఆడ ఏనుగులతో కలిసి మునుపటిలాగానే కలయదిరుగుచూ తొండంతో మెల్లగా నివురుచూ తన తొండంతో వాటి తొండాలను పెనవేసుకుని మురిశాడు. ఇక్కడ పశు ప్రవృత్తి ఆపద తీరిపోగానే తన సుఖాల వాంఛలపై మరలుట జరిగింది. మానవ నైజం కూడా ఇలానే ఉంటుంది. సంసార సాగరమున అనంతమైన కష్టాలతో సతమతమవుతూ ఉన్నప్పుడు దేవుని సాయం కోరతాడు. దైవబలంచే వాటిని అధిగమించగానే మరలా అదే లంపటంలోకి చేరడానికి మొగ్గు చూపుతుంటాడు. అలా కాక
కర్మతంత్రుడగుచు కమలాక్షుగొల్చుచు నుభయనీత వృత్తి నుండెనేని చెడును కర్మ మెల్ల శిథిలమై మెల్లన ప్రబలమైన విష్ణు భక్తి చెడదు.